Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. పెద్దపల్లి జిల్లా ట్రాన్స్ జెండర్ గా మారిన సుష్మ అనే హిజ్రాకు ఘనంగా ఈవెంట్ నిర్వహించిన పెద్దపల్లి జిల్లా ట్రాన్స్ జెండర్స్. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ట్రాన్స్ జెండర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జల్సా కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుండి ట్రాన్స్ జెండర్స్ కమిటీ హాజరై జల్సా వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ట్రాన్స్జెండర్ మాట్లాడుతూ, ట్రాన్స్జెండర్గా సర్జరీ చేయించుకుని నలభై ఒక్క రోజులు ఇంట్లో విశ్రాంతి తీసుకున్న తర్వాత తమ కులదైవమైన అమ్మవారికి పూజ నిర్వహించి ఆ తర్వాత ట్రాన్స్జెండర్గా మారిన వారికి ఒక ఈవెంట్ చేయడం జరుగుతుందని, దీన్నే జల్సా పేరిట కార్యక్రమం నిర్వహిస్తామని, ఈ ఈవెంట్కు రాష్ట్ర స్థాయి ట్రాన్స్జెండర్స్ హాజరై ట్రాన్స్జెండర్గా మారిన వాళ్లను ఆశీర్వదిస్తారని అన్నారు. ఆడవాళ్లకు శారీ ఫంక్షన్ ఎలాగో మాకు ఈ జల్సా పేరిట నిర్వహించే ఈవెంట్ చాలా ప్రాముఖ్యతనిస్తామని అన్నారు.
పెద్దపల్లి నగరంలో మొట్టమొదటిసారిగా మా ట్రాన్స్ కమ్యూనిటీకి జరుగుతున్న ఒక ఈవెంట్ ఇది. ఇది జల్సా అంటారు. ఈ ఈవెంట్ ఎందుకోసం చేస్తామంటే, మా ట్రాన్స్ కమ్యూనిటీలో ఉన్న ఒక వ్యక్తి తను సంపూర్ణ ట్రాన్స్గా సర్జరీ చేయించుకున్న తర్వాత ఫార్టీ వన్ డేస్ రెస్ట్ ఇచ్చి ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర మా కులదైవమైనటువంటి అమ్మవారి పూజ నైట్ అంతా నిర్వర్తించి ఆ తర్వాత మా లైఫ్లో సారీ ఫంక్షన్స్, మ్యారేజ్ లాంటివి ఉండవు కాబట్టి దానికి సంబంధించినటువంటి ఒక సారీ ఫంక్షన్ లాగా, ఒక పెళ్లి తతంగం లాగా ఈ ఈవెంట్ చేయడం జరుగుతుంది. దీంట్లో అన్ని జిల్లాల నుంచి మా హిజ్రా సముదాయం అంతా వచ్చేసి ఆడి పాడి ఆ అమ్మాయిని ఆశీర్వదించి మంచిగా ఉండమని కోరుకుంటారు. అదేవిధంగా ఈ జల్సలో మేము నైట్ చేసే అమ్మవారి పూజలో మేము నిత్యము ఆ సొసైటీలో ఉన్న దాతల మీద ఆధారపడి బ్రతికేవాళ్ళం కాబట్టి సొసైటీ అంతా కూడా సుభిక్షంగా ఉండాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలి, అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఎలాంటి అనారోగ్యం లేకుండా ఎలాంటి వ్యాధుల బారిన పడకుండా అందరూ బాగుండి మమ్మల్ని అందరూ బాగా చూసుకోవాలనే ఉద్దేశంతో పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. దానిలో భాగంగా ఈరోజు పెద్దపల్లిలో జ్వాల నాయకమ్మ, రిషిత నాయకమ్మ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ఈవెంట్ నిర్వర్తించడం జరిగింది.